పెట్టి మీ సొంత ఫోన్లు కొనమని చెప్తున్నారు, లేకపోతే బాగా ఇబ్బంది పెట్టి గురి చేస్తున్నారు. రెండో వైపున రికార్డులు ఇరవై ఆరు రకాల రికార్డులు రికార్డులు రాయాలి అని చెప్తున్నారు. అవి కూడా వీళ్ళ సొంత డబ్బులతో కొని రాయాలంటున్నారు. అందుకని మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, రికార్డు వర్కా ఫోన్ వర్కా ఏదో ఒకటి చెప్పండి. అది కూడా ప్రభుత్వం మొత్తం ఆ రికార్డులు కూడా ప్రభుత్వమే ఇచ్చి మా చేత రాయించాలని చెప్పి చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు పని ఒత్తిడితోటి అనేక మంది చనిపోతా ఉన్నారు. చనిపోయిన ఆశా వర్కర్ ఒక్క రూపాయి ఇవ్వట్ల, కనీసం మట్టి ఖర్చులు ఇవ్వట్ల, లేదా చనిపోయిన ఆశా వర్కర్ ఎక్స్గ్రేషియా ఇవ్వట్ల. అందుకని ఆశా వర్కర్ చనిపోయిన ఆశా వర్కర్ పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, అట్లానే మట్టి ఖర్చులు ఇరవై ఐదు వేలు ఇవ్వాలన్న, అట్లానే రిటైర్మెంట్ అరవై సంవత్సరాలు పనిచేయించుకున్న తర్వాత ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఇలా పంపించే పని చేస్తూ ఉంది ప్రభుత్వం. అందుకని ఆశా వర్కర్ రిటైర్ అయితే ఐదు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్, అట్లానే జీతం జీతంలో సగం పెన్షన్గా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే ఆశా వర్కర్కి ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తా ఉన్నాడు. అమ్మఒడి కానీ, విద్యాదీవెన కానీ, వై వితంతు పెన్షన్ కానీ ఏమీ రావట్లా. అందుకని మేము ఒకవైపు ఏమో నువ్వు ప్రభుత్వ ఉద్యోగం చెబుతారు, ఒకవైపు ఏమో నువ్వు గౌరవ వేతనం తీసుకున్నావు. మాకు ఏదో సరిగ్గా చెప్పట్లా. నువ్వు మేము ప్రభుత్వ ఉద్యోగులం అయితే మాకు పీఎఫ్ ఏది, ఈఎస్ఐ ఏది, సౌకర్యాలు మాకు కనీస వేతనాలు అమలు చేయండి అని అడుగుతున్నాం. లేదంటారా మేము గౌరవ వేతనం తీసుకునే అయితే మాకు సంక్షేమ పథకాలు అమలు చేయండి అని చెప్పి.
మీ గవర్నమెంట్, మీ కలెక్టర్ ఆఫీసు, మీ డిజాస్టర్ మేనేజ్మెంట్, లేకపోతే మీ వాతావరణ శాఖ ప్రకటించినటువంటి లెక్కల ప్రకారం ఈ రోజు పంతొమ్మిది జిల్లాల్లో నాలుగు వందల డెబ్బై ఏడు మండలాల్లో కరువు వస్తే ఆ కరువుకు పరిష్కారం చూపమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాత్రం కూడా మాట్లాడలేదు. ఈయన కంటే ముందు అక్కడ కర్ణాటకలో కరువు వస్తే ఆ ప్రభుత్వం ఇమీడియట్ గా మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వానికి లెక్కలు పంపిస్తే ఇక్కడన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎప్పుడో ఏదో కూత ఊశాడంట. ఆ కూత కంటే మాట తప్పరు, మడివ నిప్పరు, కేవలం మెడకాయలు మాత్రమే నిప్పుతా అని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ వర్షానికి సంబంధించి కరువు నా ప్రభుత్వంలో ఉండదు, నాతో పాటు.